Mahatma Gandhi గారు వెలిగించిన సత్యాగ్రహ జ్యోతి చంపారన్ దాటిన తరువాత ఖేడాకు చేరుకుంది. ఇక్కడ ఆ జ్యోతిని స్వయానా ఉక్కు మనిషి అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అందుకున్నారు. 1917-18లో బొంబాయి రాష్ట్రం వ్యవసాయ పన్నులను 23% పెంచింది. ఆ సమయంలో గుజరాత్లోని ఖేడా ప్రాంతం కరువు, కలరా, ప్లేగు వంటి విపత్తులతో బాధపడుతోంది. ఇది రైతుల జీవనోపాధిని తీవ్రంగా దెబ్బతీసింది. అందువల్ల వారు పన్ను వసూళ్లలో ఉపశమనం కోరారు. Mahatma Gandhi గారు మరియు సర్దార్ పటేల్ గారు 1918 మార్చి 11న నాడియాడ్ కలెక్టర్ను కలిశారు. కానీ వారి అభ్యర్థనలను బ్రిటిష్ పాలకులు చెవికెక్కించుకోలేదు. మార్చి 22న గాంధీ గారు రైతులను సత్యాగ్రహ దీక్షను చేయమని కోరారు మరియు వారి వ్యవసాయ భూములు నాలుగో వంతు కంటే తక్కువ పంటను మాత్రమే ఉత్పత్తి చేస్తుంటే ఎటువంటి పన్ను చెల్లించవద్దని సూచించారు. ఇంతలో సర్దార్ పటేల్ గ్రామ గ్రామానికి వెళ్లి వారి ఆత్మగౌరవానికి భంగం కలిగేలా అబద్ధాల కోరులు అనే ముద్ర పడే కంటే తమ వ్యవసాయ భూములను జప్తు చేయడానికి మొగ్గు చూపుతారని రైతుల నుండి ప్రమాణపత్రాలు తీసుకున్నారు. శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తున్న రైతుల పశువులను, ఇతర విలువైన పనిముట్లను బ్రిటిష్ ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం ప్రారంభించింది. కానీ ఖేడా రైతులు తమ సర్దార్ చేసిన ప్రతిజ్ఞ నుండి ఒక్క అంగుళం కూడా కదలలేదు. ఇంతలో స్వాధీనం చేసుకున్న వ్యవసాయ భూముల నుండి పంటలను కోయాలని గాంధీజీ రైతులకు పిలుపునిచ్చారు. అయితే రైతులను అరెస్టు చేసి వారిపై కేసులు నమోదు చేశారు. వారిని హింసిస్తున్నప్పటికీ ఖేడా రైతులు బ్రిటిష్ వారికి తలవంచడానికి సిద్ధంగా లేరు. Mahatma Gandhi మార్గదర్శకత్వంలో మరియు సర్దార్ పటేల్ నాయకత్వంలో Kheda Satyagraha బ్రిటిష్ పాలకులకు కంటి మీద కునుకు లేకుండా చేసింది. చివరకు జూన్ 27న బ్రిటిష్ పాలకులు వెనకడుగు వేయాల్సి వచ్చింది. వారు పన్ను వసూళ్లను 2 ఏళ్లు వాయిదా వేయడమే కాకుండా స్వాధీనం చేసుకున్న భూములను తిరిగిచ్చారు. అప్పటి బ్రిటిష్ పాలకులు రైతుల ప్రయోజనాలకు వ్యతిరేకంగా వ్యవహరించినప్పుడు కాంగ్రెస్ దేశంలోని రైతులకు అండగా నిలిచింది. ఈ రోజు పరిస్థితి భిన్నంగా లేదు. నియంతృత్వం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. కానీ రైతుల ఐక్యత ప్రస్తుత ప్రభుత్వ శక్తిని మించిపోయింది మరియు ఇది దేశం యొక్క నిజమైన వారసత్వం. ఈ విలువైన వారసత్వాన్ని కాపాడటం మన అందరి సమిష్టి బాధ్యత.
జై హింద్.